రంజిత్ రెడ్డి గారి గురించి మనకందరికీ మనసులో ఒకటి ఉన్నది. మొన్న మొన్ననే కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేసిండు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవాళ హైకమాండ్ పిలిచి వారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. మరి యుద్ధం ఎందుకు చేసేవాల్సి వచ్చిందంటే నా బిడ్డ చెప్పిపోయింది, హైకమాండ్ నిర్ణయం ప్రకారము, కేసీఆర్ కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారము వాళ్ళు ఇచ్చిన పనిని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆ యుద్ధాన్ని చేసిండు. ఆ యుద్ధంలో మనం జయించినాము, అది సంతోషం. మన పార్టీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారు ఏం నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తా అని మొన్న జరిగిన అన్ని మీటింగ్లలో చెప్పిండు. మరి నా మనసులో అయితే వారి గురించి ముందు కొద్దిగా బాధ ఉండే, కానీ ఆ బాధ ఈ రోజైతే మొత్తం తగ్గిపోయింది. మీకు కూడా ఏదన్నా మనసులో ఉంటే బాధ మాత్రం తగ్గించుకోండి. నేనైతే నా మనస వాచ కర్మన నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి, నా భార్య పిల్లల మీద ఒట్టేసి నేను రంజిత్ రెడ్డి అన్న విజయానికి కృషి చేస్తా అని చెప్పేసి మీ అందరి ముందు.